చూసుకున్నట్లయితే పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వరద బాధితులకు శుక్రవారం నుంచి నిత్యావసరాల కిట్లు పంపిణీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. మొదటి రోజు 50,000 కుటుంబాలకు కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలు, లీటరు వంట నూనెతో కూడిన కిట్లను బాధితులకు అందజేస్తున్నట్లయితే చెప్పారు. అయితే ఇక్కడ సబ్సిడీ ధరలపై కూరగాయల విక్రయాలు అయితే ఆల్రెడీ మొదలైనవి అనమాట. ఆ ప్రాంతాల్లోనే 2 లక్షల కుటుంబాలకు నిత్యావసరాల కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఈ పోస్ట్ మిషన్ల ద్వారా సరుకులు పంపిణీ జరుగుతుందన్నారు. రేషన్ కార్డు లేని వారికి ఆధార్ కార్డు ద్వారా లేదా బయోమెట్రిక్ ద్వారా ఆధారంగా పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు. గ్యాస్ కంపెనీలు కూడా సర్వీస్ చేసేందుకు ముందుకు వచ్చాయని, ముంపు ప్రాంతాల్లో 12 సర్వీస్ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. సో ఈ విధంగా రేపటి నుంచే ఏపీలో 2 లక్షల కుటుంబాలకు ఈ సరుకులన్నీ కూడా దాదాపు 9 రకాల సరుకులన్నీ కూడా పంపిణీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అఫీషియల్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.